చిన్న గుడ్ మార్నింగ్.
Good morning.
ఏంది హెయిర్ బ్యాండా?
Hair band నాది నా పింక్ కలర్ నా ఫేవరెట్.
ఎంత తొందర లేచినా మరి? Maisamma good morning. కన్నా గుడ్ మార్నింగ్. బ్రష్ చేసుకున్నా ఇక్కడ పాలు కదే పాలి బయట రావాలా? వచ్చిన. Very good. ఇగో ఈ పాలు లోపల ఫ్రిడ్జ్లో పెట్టి వద్దా? పెట్టేసి సరే నేను పోయిస్తా, బాయ్.
అప్పుడే
చిన్న బాయ్ నాన్న, లేట్ అవుతుంది ఇప్పటికే.
అప్పుడు పోతున్నావు.
కానీ bye. Hi friends, welcome back to Maisamma family vlogs. అందరూ బాగుంటారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా నైట్ వచ్చే వరకు అయితే నాకు మూడు అయింది. ఇక మూడు గంటలకు వచ్చి ఇక తినలే, అట్నే పడుకున్నా. మళ్ళీ లేచిన ఫైవ్ థర్టీకే లేచిన, ఇంకా రెడీ అయిపోయి మళ్ళీ డ్యూటీ డ్యూటీకి వెళ్తున్నా బస్ దగ్గరికి. ఇంకా బస్ రాలేదు, బస్ వచ్చినాక బయలుదేరిపోవాలి. అయితే రాత్రి ప్రగతి నగర్ పోయాను కదా, ఆ ప్రగతి నగర్ దింపేసిన తర్వాత ఒక కస్టమరు చినిగిపోయి నోట్ ఇచ్చిండు, అది నేను చూసుకోలే. ఇంకా సర్లే ఎట్లా అని చెప్పేసి ఆడనే వెయిట్ చేసి ఆ సెక్యూరిటీని అడిగినా, ఆ సార్ వాళ్ళ ప్లాట్ నెంబర్ ఎంత అంటే తెలియదు అన్నాడు. ఇంకా ఎట్లా చేయాలో ఎట్లా చేయాలని చెప్పేసి కొద్దిగా బాధ అనిపించింది, మా కష్టపడిన సొమ్ము ఈ నోటు పోతుందా పోదా అని. ఇక కొద్దిసేపటి తర్వాత అవుటర్ ఎక్కిన, అవుటర్ ఎక్కినాక టోల్ గేట్ దగ్గర ఇచ్చేసిన, ఆ నోటు వెళ్ళిపోయింది. ఇక కొద్దిగా టెన్షన్ అనిపించింది. నా బండి వచ్చేసి ఉందన్నమాట, తుమ్ముకుంటలో ఉంది. నిన్న వేరే డ్రైవర్ కిరాయి పోయిండు, తీసుకొచ్చి ఈయనే పెట్టిండు.
నేను వచ్చిన ఈరోజు మళ్ళీ
వచ్చారు ఎవడు?
మీ చాలా తర్వాత వచ్చిన.
రామకృష్ణ మా ఊరోడు. బండి ఎట్లుంది? గాలి తక్కువ ఉన్నట్టుంది, గాలి కొట్టియాలి. ఓరే పెళ్లి కిరాయి పోయింది, కనీసం స్టిక్కర్ కూడా వీకలే మా దొర. సో రాత్రి అయితే నిద్ర సరిపోలే, మ్యాక్సిమం రెండే రెండు గంటలు పడుకున్నా, కళ్ళు ఇట్లా మూసుకుపోతున్నాయి. మామూలుగా నిద్ర లేకుండా అంటే నిద్ర లేకుండా ఏ పనైనా చేయొచ్చు, కానీ డ్రైవింగ్ మాత్రం అస్సలు చేయలేము. ఎందుకంటే రోడ్ల మీద ఉంటాం కాబట్టి ఏ క్షణంలో ఏం జరిగేది తెలియదు. అందుకే నిద్ర చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడైతే నేను పికప్ చేసి కంపెనీలో దింపేసిన తర్వాత బండి పెట్టేసి ఇంటికి పోతా. ఇంటికి పోయి ఫస్ట్ రెండు మూడు గంటలు పండుకోవాలి, పండుకోకపోతే సెట్ కాదు. ముందే చలి బాగా పెడుతుంది, ఈ చలికి నిద్ర మళ్ళీ ముందే ఏసీ బండి నాది, ఈ ఏసీ బండికి అట్లా గాలి వస్తుంటే మంచిగా నిద్ర వస్తుంటుంది. కాకపోతే కొద్దిగా చూసుకుంటూ పోవాలి. సరే ఇప్పుడైతే పికప్ అయితే బయలుదేరినా. అంటే ఇప్పుడు నేను తుమ్కుటలో ఉంది బండి, తుమ్కుట నుంచి వెళ్ళి సుచిత్ర పోవాలి నేను. సుచిత్ర పోయి సుచిత్ర నుంచి పికప్ ఉంటుంది. ఓకే, మాన్యువల్స్ దీనివల్ల ఇంత ఫుల్ ట్రాఫిక్ జామ్. ఏమైంది అలీ ఇదంతా? ఇప్పటికైతే ఇంటికి వచ్చిన ఇంటికి వచ్చిన తినేయాలి, కొంచెం ఆకలి అవుతుంది.
ఏంది?
వంట ఏం చేసిందో, వంకాయ కర్రీ తినేసి ఒక గంట సేపు రెండు గంటల సేపు పండుకుంటే అప్పుడు కొంచెం మనకు మైండ్ అనేది ఫ్రీ అవుతుంది. మస్తు నిద్ర వస్తుంది, కళ్ళన్నీ ఇట్లా పొడుస్తున్నాయి. ఓకే తినే సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పటికైతే బయలుదేరిన. పొద్దుగాల పడుకున్నా, పదిన్నర ఏమో పడుకున్నా. పడుకుంటే ఇక అటే కోమా గోల్ అయిపోయింది. ఇంకా లేచిన మూడు గంటలకు లేచిన, ఇక టైం వచ్చి మూడు మూడు ఇరవై ఐదు అవుతుంది. ఇక తొందర తొందర ఫ్రెష్ అప్ అయిపోయి ఇంత తినేసి ఇప్పుడే బయలుదేరిన. ఎందుకంటే బండి అలవాలో పెట్టుకోవాలి, మళ్ళీ సాయంత్రం బస్సు పోతా కదా, బస్సు ఆడ పెట్టేసి మళ్ళీ కార్ తీసుకొని ఈరోజు నైట్ డ్యూటీ ఉంది పోవాలి. అంటే బండి అటాచ్మెంట్ చేయాలి ఈరోజు పోయి. ఇంకా ఒకటి రెండు డ్రాప్లు మిస్ అన్నాడు. ఇంకా ప్రస్తుతానికి అయితే అవి చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఓలా ఊబరు మధ్యాహ్నం పూట చేస్తే అసలు ఏం వర్కౌట్ అయితే లేదు. ఇంకా మనకు కూడా ఎట్లా అంటే ఒక ఫిక్స్డ్ ఉండాలన్నమాట. ఇది ఖచ్చితంగా ఇది పోవాలి అనేది ఉంటే జర ఉంటుంది. ఇక మనకు ఫ్లె ఫ్లెక్సిబిలిటీ ఉందనుకో ఇంకా సరే చేయము. ఇక కొద్దిగా మైండ్ కొంచెం డైవర్ట్ అయినా, ఇక రెండు మూడు బుకింగ్లు పడకపోయినా ఇక మన చేతిలో పని కాబట్టి ఏం అమ్మా ఇప్పుడు ఏం చేస్తుంటారు అబ్బే అన్నట్టు ఇక అట్లా డిలే అయిపోతుంది అనమాట. అట్లా కాకుండా ఒక కంపెనీలో కానీ ప్యాకేజ్ కానీ ఏమైనా పెట్టినామనుకో, కంపెనీ కానీ పెట్టినామనుకో ఒక రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుంది. అంటే ఖచ్చితంగా మనం పోవాలి, పోకపోతే మళ్ళీ ఏమంటాడో, మళ్ళీ మనకు డ్రాప్లు ఇస్తాడో ఏడో అనే ఒక చిన్న టెన్షన్ ఉంటుంది. దానివల్ల అయినా మనం పోతాము. అదే మన ఫ్లెక్సి ఫ్లెక్సిబిలిటీ ఉండి మన చేతిలో పని అయింది అనుకో, ఇంకా ఇక అది చేయలేం, కష్టం. ఎప్పుడో ఒకసారి చేయాలనిపిస్తుంది. ఇక ఒక్కోసారి అనిపిస్తుంది అమ్మా ఏం తిరుగుడురా నాయన, ఇది ఎందుకు తిరుగుడు అవసరమా అనిపించి ఇక ఏమంటారు మైండ్ డైవర్ట్ అయిపోతుంది. ఇక మనం ఎంటీ ఎంటీ కూడా వచ్చేస్తాం కొన్ని ఒక్కొక్క ఒక్కొక్కసారి ఆ నుంచి ఎంటీ కూడా వచ్చేస్తాము. సో అందుకనే ఏదైనా ఒక కంపెనీలో కానీ ఏదైనా ప్యాకేజ్ అని పెడితే జర మనకు భయం అనేది ఉంటుంది. సో దానివల్లనే మనం చేయాలని ఉంటుంది, ఖచ్చితంగా చేయాలి. ఇక చేయాలని ఉండు ఉండు కాదు, ఖచ్చితంగా మనం చేయాల్సిందే ఇక అది. కాబట్టి అట్లా ఉంటేనే బెస్ట్ మనకు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పేమెంట్ అనేది పదిహేను రోజులకు ఒకసారి వస్తుంది, లేదా నెలకు ఒకసారి వస్తుంది. అది కొంచెం పేమెంట్ కనిపిస్తుంది. ఈ రోజులో వచ్చిన పేమెంట్ ఏమైపోతుందంటే ఇట్లా వస్తుంది, అలా ఖర్చు అవుతుంది. సాయంత్రం వచ్చే వరకు పైసలు కనిపిస్తుంది, మళ్ళీ తెల్లారి చూస్తే పైసలు కనిపిస్తలేవు. అలా పెట్రోల్ కానీ అది ఇంట్లో ఖర్చులని ఆ ఖర్చులని, ఎమర్జెన్సీ ఏమవుతుంది, చేతులు ఉన్నప్పుడు ఖర్చు పెట్టాలనిపిస్తూనే ఉంటుంది. అందుకే పైసలు నిలబడదు అది. అదే మన దగ్గర పైసలు లేవనుకో, అదే పైసలు లేవులే అన్నట్టు కొంచెం ఇక అది పోస్ట్ పోండా లేకపోతే ఏదో సంథింగ్ అవుతుంది. పైసలు ఉంటే ఖచ్చితంగా చేయాలనిపిస్తుంది, ఆ పైసలు అన్నీ ఖర్చు అయిపోతున్నాయి. మళ్ళీ తీరా ఏమన్నా కట్టేటి చిట్టీలు అవి టైంకి వచ్చేసరికి చేతిలో రూపాయి కనిపిస్తలేదు.
అమ్మో ఈ టెన్షన్లో నేను భరించలేను, అందుకే ఇక ప్యాకేజ్ పెట్టేస్తున్నా ఇలా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అల్వాల్కి అయితే పోతున్నా. ఓకే, కేఎల్ఎం ఫ్యాషన్ మాల్ ఏడుంది, ఈయన దాకా జామ్ ఉంది సుచిత్ర నుంచి. మొన్నటిదాకా జామ్ లేకుండే, మళ్ళీ ఈ మధ్య మళ్ళీ స్టార్ట్ అయింది. నరకం ఈ ట్రాఫిక్లా. ఓకే ఫ్రెండ్స్, ఇంకెప్పటికైతే బస్సు డ్రాప్ అయిపోయింది. కాకపోతే ఇంకా బస్సులో ఉన్నా, ఇంకా పార్కింగ్ పెట్టలేదు. దింపేసి మళ్ళీ సుచిత్ర దగ్గరికి వచ్చి మళ్ళీ యూటర్న్ చేసుకోవాలి నేను. ఇంకా దానివల్ల లేట్ అయిపోయింది, ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. పోయి బస్సు పెట్టేసి కార్ తీసుకొని కొన్ని పేపర్లు, బండి పేపర్లు అన్ని జిరాక్స్ తీసుకుని ఉంది. ఆ జిరాక్స్ తీసుకొని కంపెనీ కాడికి అయితే పోవాలి. మళ్ళీ బండికాయ మీద కలుద్దాం. ఓకే, అబ్బాయి రోడ్డు ఎట్లుందో, గుంతలు గుంతలు. వర్షాకాలం వచ్చిందంటే ఇంకా దారుణంగా ఉంటుంది రోడ్ ఇది. అయ్యా బాబోయ్, ఇది అన్నమాట పార్కింగ్. రైట్ పెట్టాలా? సరే, లోపలికి రైట్ సైడ్ పెట్టాలి. అంతా ఇదంతా ఫుల్ అయిపోయింది. అయ్యో బాబోయ్, కుక్కలు కూడా ఇప్పుడు వచ్చినాయి. ఇప్పుడు వచ్చింది ఇదే రూట్. నేను అంత చుట్టూ తిరిగి రావాలన్నమాట. ఈ బండి పక్క బండి పెట్టాలి.
సో ఇక్కడ సెట్ అయిపోయింది, మొత్తం చీకటి చీకటి ఉంది, అంతేం కనిపిస్తలేదు బండి. సో పార్కింగ్లో బండి పెట్టడం అయితే అయిపోయింది. బా చీకటి ఉంది కదా, లైట్ వేస్తే కళ్ళకు కొడుతుంది అది. పోయి బండి కాడికి పోవాలి ఇప్పుడు. బస్సు అయిపోయింది, కారు ఎక్కాలి. ఇక నైట్ మొత్తం జడ్జినగర్ జనాలు వేసేయాలి. ఇప్పటికైతే అల్వాల్కి వచ్చేసిన, బండి తీసుకున్న. బండిని చూడంగానే ఒక రకంగా ఏడుపు వచ్చింది నాకు. ఎందుకంటే మొత్తం చెట్టు కింద పెట్టిన కొంగలు ఉన్నట్టున్నాయి, మొత్తం అంతా గలీజ్ గలీజ్ చేసి పడేసినాయి. దేవుడా ఏం చేయాలని చెప్పి ఇప్పటికే టైం అయిపోతుంది, బేగంపేట పోవాలి కదా. ఇంకా మళ్ళీ ఒక రెండు లీటర్ వాటర్ బాటిల్ కొనుక్కొచ్చి మొత్తం వాటర్ అంతా పోసి బట్టతో అయితే మొత్తం తుడిచేసిన. ప్రస్తుతానికి అయితే కొంచెం నీట్గా అయింది. ఇక ఈ బండి పేపర్ కూడా జిరాక్స్ తీసేసుకున్నా. హెడేక్ మాత్రం మస్తు హెడేక్ వస్తుంది, ఫుల్ టెన్షన్లు అయిపోయినాయి. లాస్ట్ టూ మంత్స్ నుంచి బిల్లు లేవుగా, ఇంకా ఆడ ఈడ తీసుకొచ్చిన టార్చర్ మామూలు పెడతలేరు. ఫోన్ వస్తే భయం అవుతుంది, ఫోన్ వస్తే భయం అవుతుంది. అమ్మాయి టార్చర్లు అన్నీ ఎప్పుడు తగ్గుతాయో, అన్నీ నాకే ఎందుకు ఇట్లా అవుతాయో నాకు అర్థం కాదు. ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉన్నది లేదు, ఎప్పుడు ఏదో టెన్షన్, ఎప్పుడు ఏదో టెన్షన్. సరేలే ఇవన్నీ చెప్పుకుంటే బాగుంటుంది కానీ ఓకే, ఇప్పటికైతే బేగంపేట అయితే పోదాము. పోయి మరి డ్రాప్ ఏడబడుతుందో చూడాలి. ఇప్పుడు అది నుంచి వెళ్ళి అల్వాల్ నుంచి అయితే బేగంపేటకి నేను ఊబర్ ఆన్ చేసుకుని పోదాం అనుకుంటున్నా. చూద్దాం మరి పడుతుందా పడదా, కొంచెం వెయిట్ చేసి. ఆల్రెడీ టైం అయిపోతుంది, తొమ్మిది అయిపోతుంది. ఆడు తొమ్మిది గంటలకి రమ్మన్నాడు, వాడు టెన్ తొమ్మిది గంటల డ్రాప్ పోతాడంట, టెన్ ఓ క్లాక్ వరకు వస్తాడు అన్నాడు. ఇక టెన్ ఓ క్లాక్ వరకు పోతే మనకు లెవెన్ ఓ క్లాక్ డ్రాప్ ఇప్పిస్తాడు. సరే చూద్దాం అప్పటిదాకా. ఓకే, సో ఇప్పుడైతే మనం బేగంపేటకి ఎంటర్ అయినాం. టైం వచ్చేసి నైన్ ఫార్టీ. కొత్త డ్యూటీకి పోతుంటే ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది. మనం ఎట్లా పోవాలి, సిగ్నల్ పడ్డది మనదే. ఇదన్నమాట రసూల్పురా మెట్రో స్టేషన్. ఇక్కడ లెఫ్ట్ ఉంటుంది మనకు. ఇదే లేన్లో ఉంటుంది passport office lane, passport office ఆపోజిట్లో ఉంటుంది అన్నమాట మనది. అబ్బా సూమ్ సామంత్ గల్లీ ఇది.
ఎంట్రన్స్ ఎక్కడ నుంచి ఇన్ గేట్ అవుట్ గేట్, ఇది ఇది ఇన్ గేట్. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా కంపెనీలోకి అయితే వచ్చేసిన. బండి అటాచ్మెంట్ అయిపోయింది. ఇంకా డ్రాప్ రావడమే లేటు. ఆ డ్రాప్ ఎప్పుడు వస్తుందో తెలీదు. వేస్తా వేస్తా అని చెప్పిండు. ప్రస్తుతానికైతే రోజు రెండు డ్రాప్లు ఇస్తున్నాడు. ఇంకా ముందు ముందు చెప్పలేం, పెరగవచ్చు. ఆ పెరిగిన తర్వాత ఇక చూసుకోవాలి. అప్పటిదాకైతే ఈ కంపెనీలో రెండు డ్రాప్లు, ఇంకో కంపెనీలో ఇంకో డ్రాప్ మాట్లాడినాడు మనోడు జనా అని. జనా ఇధర్ దేఖ్, ఇధర్ దేఖ్, ఇధర్ దేఖ్ రే భయ్. వీడియో మా ఫ్రెండ్ జనా. హాయ్ బోల్. హాయ్. సో వీడియో అనమాట బండి పెట్టించింది నాకు. ఇంకా ఇక ఇప్పుడైతే రెండు ఇస్తా అన్నాడు, మాట్లాడిండు. ఇంకా వారం పది రోజుల తర్వాత మెల్లమెల్లగా అట్లా ఇక మనం పాతగా అయితే కొద్దీ పెంచుతుండొచ్చు. చాలు నిన్న మూడు అదొకటి నాలుగు డ్రాప్లు అయితే మనకు వర్కౌట్ అవుతుంది. ఇంకా మధ్యలో ఏమైనా టైం ఉంటే మనం ఊబర్ ఊబర్ కానీ ఓలా కానీ చేసుకొని పెట్రోల్ పోసుకోవచ్చు. ఇంకా ఒక డ్రాప్ అయితే వస్తుందట. మరి పదకొండు గంటలు పది గంటలకు పదకొండు గంటలకు ఉంటుంది డ్రాపు. దాని తర్వాత మూడున్నరకు ఉంటుంది. ఇంకా నేనైతే బాక్స్ అయితే తెచ్చుకోలేదు, ఇంకా బయట ఏదైనా తినేసేయాలి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పటికైతే ఒక డ్రాప్ అయింది. ఎక్కడికంటే యాప్రాల్ బాలాజీ నగర్ తీసుకున్నా, అంటే వాళ్ళు ఇచ్చిర్రు. ఇంకా డ్రాప్ అయితే దించేసిన ఇప్పుడే. నాతో పాటు ఒక సెక్యూరిటీ కూడా వచ్చిండు. ఎస్కా డ్రాప్ అనమాట. ఎందుకంటే ముగ్గురు అమ్మాయిలు వచ్చిర్రు. ఇంకా వాళ్ళని డ్రాప్ చేసిన డ్రాప్ చేసిన పన్నెండు కరెక్ట్ టైం వచ్చేసి పన్నెండు అవుతుంది. ఇంకా ఇప్పుడు మళ్ళీ కంపెనీ కాడ పోయి ఎస్కార్ట్ని దింపేసి ఇంకా ఆడనే వెయిట్ చేయాలి. మళ్ళీ త్రీ థర్టీకి డ్రాప్ ఉంటుందట. ఆ త్రీ థర్టీకి డ్రాప్ ఎక్కడ వేస్తాడో చూద్దాం ఒకసారి. ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడైతే నేనైతే ఎగ్ బిర్యానీ తెచ్చుకున్నా,
झारखंड हाईकोर्ट के जस्टिस राममोहन मुखोपाध्याय ने अपने।
ఇంకొంచెం మిగిలింది. ఇగో మా దోస్తుడు రా రామ్ నరేష్. హలో బోల్.
हेलो।
ये राम नरेश है, ये जाना है, बताया ना जाना को జానా చూపించిన కదా, అంటే డిన్నర్ తెచ్చుకున్నా. ఇంకా ఇంటికాంచి టిఫిన్ తెచ్చుకోలే కాబట్టి రాత్రి టైంకి ఎవరా
अभी
ఏక్ బజరా
forty eight.
Twelve forty eight అంటే మనకు మధ్యాహ్నం లంచ్ టైం అనమాట. ఇప్పుడు మాకు మిడ్ నైట్ మంచ్ లంచ్ టైము. ఇంకా ఇప్పుడైతే లంచ్ చేసేసి ఒక గంట సేపు పండుకున్నాక మళ్ళీ మూడున్నరకు డ్రాప్ స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇక ఇప్పటికైతే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, good night. మీకు గుడ్ నైట్, నాకు గుడ్ మార్నింగ్.